ఈ జ్ఞానాన్ని అందించినటువంటి త్రిమత ఏకైక గురువు శ్రీ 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 ఆచార్య prabodhananda యోగీశ్వరుల వారి పాదాలకు నమస్కరించుకుంటూ మొదలు పెడుతున్నాము. ప్రకృతి, పురుషుడు ఈ రెండే మొత్తం సృష్టికి మూలము. కానీ వాటి ఆది ఎవరికీ తెలియదు. అయినప్పటికీ భగవద్గీత యందు చెప్పిన సారాంశమును బట్టి చూస్తే ప్రకృతి, పురుషుడు ఉన్నారని, ఆ రెండింటిలో ప్రకృతి స్త్రీ స్వరూపమైనదని, ప్రకృతి వల్లే ఈ సమస్త జీవరాశుల శరీరములు తయారవుతున్నవని తెలుస్తున్నది. ప్రకృతి జనితమైన శరీరములకు కదలిక శక్తినిచ్చి పరమాత్మ సర్వ జీవరాశులకు తండ్రి అని, శరీరాలను నిర్మించిన ప్రకృతి తల్లి అని తెలుస్తుంది. దీన్ని బట్టి మొత్తము సృష్టినంతటిని రెండు భాగాలుగా చెప్పవచ్చు. ఒకటి పరమాత్మ, రెండు ప్రకృతి. వీటి మినహా మరేదీ లేదు. వీటిలో తిరిగి ప్రకృతి ఐదు భాగాలుగా, పరమాత్మ మూడు భాగాలుగా విభజించబడింది. ప్రకృతి నుండి ఆకాశము, గాలి, అగ్ని, నీరు, భూమి అనే ఐదు భాగాలుగా ఏర్పడితే, పరమాత్మ అయిన పురుషుడి నుండి మూడు భాగాలైన జీవాత్మ, ఆత్మ, పరమాత్మలుగా ఏర్పడినవి. వీటిలో ప్రకృతిలోని భాగాలు స్థూలంగా కళ్ళకు కనిపించేవి కాబట్టి అందరికీ తెలుస్తున్నాయి. కానీ పురుష సంబంధము గల మూడు భాగాలైన జీవాత్మ, ఆత్మ, పరమాత్మలు కంటికి కనిపించేవి కావు. అవి కేవలము జ్ఞానదృష్టి గల వారికి మాత్రమే తెలియబడును. అందువల్ల వీటి వివరము ఇంతవరకు చాలామందికి తెలియదనే చెప్పవచ్చు. ఎవరైనా చెప్పేటప్పుడు జీవుడు, దేవుడు అనే రెండు పదాలే ఎక్కువగా చెబుతుంటారు. కానీ ఆత్మలు మూడున్నాయని చెబితే తెలియదంటున్నారు. ముగ్గురు పురుషుల సవివరము భగవద్గీత యందు పురుషోత్తమ ప్రాప్తి యోగమను అధ్యాయంలో పదహారు పదిహేడు శ్లోకంలో కూడా చెప్పబడింది. అయినప్పటికీ అక్కడ బోధకులందరూ కూడా వివరించక కప్పదాటు వేశారు. మరికొందరు మూడింటి గురించి చెప్పాలనే ఉద్దేశంతో ఒకటి శరీరము, రెండు జీవుడు, మూడు దేవుడు అన్నారు. ఇంకా కొందరు అక్కడ చెప్పిన క్షర, అక్షర, పురుషోత్తముల గురించి వివరిస్తూ క్షరమంటే నాశనమయ్యేది కాబట్టి శరీరము అని, అక్షరం అంటే నాశనం కానిది జీవాత్మ అని, పురుషోత్తముడంటే దేవుడని కూడా చెప్పారు. పురుషుల వివరంలో ప్రకృతి నుంచి ఏర్పడిన శరీరమును తీసుకోవడము పూర్తి తప్పు అని ముఖ్యంగా అందరూ గుర్తుంచుకోవాలి.
ప్రకృతిని ఏమాత్రమూ తీసుకోకుండా కేవలం ఒక్క పురుషులను మాత్రము వివరించుకోవడము సరైనదని తెలుసుకోవాలి. అలా కాకుండా స్త్రీ సంబంధమైన అంటే ప్రకృతి సంబంధమైన శరీరమును కలిపి అర్థము చెప్పి వ్రాసిన భగవద్గీతలు చాలా ఉన్నాయి. ఇటువంటి తప్పుదారి నుండి బయటపడాలంటే పురుషుల వివరము అవగాహన చేసుకోవాలి. పురుషుడు అంటే దేవుడు, కంటికి కనిపించేవాడు కాడు. అయితే ప్రకృతి కంటికి కనిపించేది. కంటికి కనిపించని దానిని మూడు భాగాలుగా విభజించుకోవాలి. అలా విభజించే సమయంలో కంటికి కనిపించే ప్రకృతిని కలుపుకోవడము అధర్మం అవుతుంది. ఈ అవగాహన లోపంతో ఈ అధర్మాన్నే పెద్ద పెద్ద భగవద్గీతల యందు కూడా వ్రాయబడింది. ఇది గ్రహించుకోలేని ప్రజలు భక్తితో వాటిని చదివి అదే నిజమని అనుకుంటున్నారు. అందువల్ల చాలామంది ఆ అధర్మాన్నే అర్థం చేసుకునే అవకాశం ఏర్పడింది. అలా జరగకుండా ఉండాలంటే మనం ఇప్పుడు ముగ్గురు పురుషుల వివరంను భగవద్గీత ఆధారంతో పూర్తిగా తెలుసుకోవాలి. క్షరుడు అనగా జీవాత్మ. ప్రకృతికి మినహా ఉన్న ఏదో అతీతమైన శక్తిని పురుషుడు అన్నాము. ఆ పురుషుని భగవద్గీత యందు మూడు భాగాలుగా విభజిస్తూ క్షరుడు, అక్షరుడు, పురుషోత్తముడని శ్లోకములందు భగవంతుడు చెప్పాడు. క్షరుడు అనగా నాశనమగువాడని అర్థము. ఇక్కడ నాశనమగుట అంటేనే చాలామంది నాశనమయ్యేది శరీరమే కదా, జీవాత్మ నాశనం కాదు కదా అని పురుషుణ్ణి వదిలి ప్రకృతి అయిన శరీరమును తీసుకున్నారు. ఇదే ఇక్కడ జరిగిన పొరపాటు. ఎందుకంటే జీవాత్మ కూడా నాశనమయ్యేదేనని వారికి తెలియకపోవడమే దీనికి కారణం. జీవాత్మ శరీరాలను వదిలి వేరే శరీరానికి పోయినప్పుడు శరీరములు మాత్రమే నశిస్తున్నవి. జీవాత్మ నాశనం కాక మరొక శరీరానికి ప్రవేశించడం నిజమే. కానీ ఏదో ఒకరోజు జీవాత్మ జ్ఞానము తెలిసిన వాడై పరమాత్మ యందు ఐక్యమైన రోజు అప్పుడిక జీవాత్మ అనేవాడు ఇక పుట్టడు. కాబట్టి అప్పుడు ఆ రోజున వాడు నాశనము చెందినట్లే అవుతుంది. జీవపదము పూర్తి నాశనమైన తర్వాతే మోక్షము చెందును. అనేక జన్మల తర్వాత మోక్షము పొందే రోజున జీవాత్మ నాశనం చెందుతున్నాడు. కాబట్టే జీవుణ్ణి క్షరుడని అర్థం చేసుకోవాలి, అంతేకాని శరీరాన్ని క్షరుడని భావించరాదు. అక్షరుడు అనగా ఆత్మ. అక్షరుడు అంటే నాశనము కానివాడు అని, ఆత్మ అని అర్థము. ఆత్మ అనేవాడు ఎప్పటికీ నాశనము కానివాడు. ఆత్మ సర్వ జీవరాశుల శరీరాల్లో ఒక్కటిగా ఉంటూ ఒక జీవాత్మ నాశనము చెందినప్పటికీ మిగతా జీవాత్మలను ఆధారము చేసుకొని ఉంటుంది. ఎప్పటికీ నాశనము కానిది కాబట్టి ఆత్మను అక్షరుడు అని పిలవాలి. పురుషోత్తముడు అనగా పరమాత్మ. క్షరపురుషుడైన జీవాత్మ కాకుండా, అక్షర పురుషుడైన ఆత్మ కాకుండా వీటి రెండింటికంటే వేరుగా ఉత్తమునిగా ఉన్నవాడిని పురుషోత్తముడు అన్నారు. పురుషోత్తముడంటే ఇద్దరి పురుషుల కంటే ఉత్తమమైన వాడని అర్థము. కానీ అది ఒక పేరు కాదని ముఖ్యంగా అంతా గుర్తుంచుకోవాలి. అలాగే మూడవ పురుషుడైన వానిని పరమాత్మ అనడం కూడా ఒక పేరు కాదు.
అక్షరుడైన ఆత్మ కంటే వేరుగా ఉన్నవానిని పరమాత్మ అంటున్నాము. పర అనగా వేరు అని అర్థము. పరమాత్మ అంటే ఆత్మ కంటే వేరుగా ఉన్నదని అర్థము. క్షర, అక్షర, పురుషోత్తముల వివరం ఇప్పుడు తెలుసుకున్నాము. వీటిని గురించి ఇంకా కాస్త వివరంగా తెలుసుకోవాలంటే ముందుగా ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలి. క్షరుడైన జీవాత్మ ఎక్కడ నివసిస్తున్నాడు? అక్షరుడు, పురుషోత్తములు ఎక్కడున్నారు? వారి పని ఏమిటి? ఎందు నిమిత్తము ఉన్నారు? వారి ఆకారం ఏమిటి అనే ప్రశ్నలు తెలుసుకోవాలి. కాబట్టి ఇప్పుడు వీటికి సమాధానం తెలుసుకుందాము. క్షరుడైన జీవాత్మకు ఆకారం ఉన్నదని ఈ subodha గ్రంథ రచన ద్వారా శ్రీ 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 ఆచార్య prabodhananda యోగీశ్వరుల వారు మొట్టమొదటిసారిగా ప్రపంచానికి తెలపడం జరిగింది. జీవాత్మకు ఆకారం ఉన్నదనే మాట తెలపడం ఇదే మొదటిసారిగా అందరూ వింటున్నారు. కాబట్టి బహుశా ఈ మాట అందరికీ ఆశ్చర్యమై ఉంటుంది. కేవలం ఒక్క జీవాత్మకే కాకుండా ఆత్మకు కూడా అవధి ఉన్నదని అంటే మరీ ఆశ్చర్యంగా ఉంటుంది. ఇది ఆశ్చర్యమైనప్పటికీ నిజంగానే జీవాత్మకు ఆత్మకు అవధి ఆకారములు ఉన్నాయి. కానీ పరమాత్మ అనేదానికి మాత్రము ఏ ఆకారము ఏ అవధి లేదు. మొదటి రెండవ పురుషులైన వారికి జీవాత్మ అని ఆత్మ అని పేర్లున్నాయి కాబట్టి వాటికి ఆకారములు కూడా ఉన్నాయి. కానీ మూడవదైన పరమాత్మకు ఆత్మ కంటే వేరైన దానికి పేరు లేదు. రూపముంటే నామము, నామముంటే రూపము ఉండుననే సూత్రం ప్రకారము మొదటి రెండు ఆత్మలకు పేర్లున్నవి కాబట్టి వాటికి అవధి ఆకారము ఉన్నదని చెప్పవచ్చు. పరమాత్మకు పేరు లేదు, కావున దానికి అవధి ఆకారము లేదు. ఈ మాట విన్న తరువాత కొందరికి కొన్ని సందేహాలు రావచ్చు. ప్రకృతి మాత్రమే కంటికి కనిపిస్తుంది, కానీ పురుషులకి కంటికి కనిపించరు అని మీరే చెప్పారు కదా, మరి అలా కనిపించని పురుషులకు ఆకారము ఎలా ఉన్నాయని చెప్పగలుగుతున్నారు అని అడగవచ్చు. మీ అనుమానం వాస్తవమే. ప్రకృతి మాత్రమే కంటికి కనిపిస్తుంది. పురుషులు కేవలం ఒక్క జ్ఞాననేత్రములకు మాత్రమే కనిపిస్తారు. జీవాత్మ అయిన మొదటి పురుషునకు రెండవ పురుషుడైన ఆత్మకు నివాస స్థానం ఉంది. అందువల్ల వారి నివాస స్థాన పరిధిని బట్టి వారి ఆకారమును ఊహించవచ్చు. కానీ మూడవ పురుషుడైన పరమాత్మకు నివాస పరిధి లేదు. అంతటా వ్యాపించినవాడు కాబట్టి ఆ మూడవ పురుషునకు ఆకారము లేదు. అంతేకాక ఈ ముగ్గురి పురుషులకు యోగశాస్త్రానురీత్యా శాస్త్రబద్ధమైన సూత్రములు గలవు. వాటిలో ఒకటి జీవాత్మ అనగా ఒక్క శరీరమందు మాత్రమే నివసించేది. ఈ సూత్రం ప్రకారము యోచిస్తే ప్రపంచంలో ఎన్ని శరీరములు ఉన్నవో వాటన్నిటి యందు అన్ని జీవాత్మలు కలవు. అంటే ఒక్కొక్క శరీరమందు ఒక్కొక్క జీవాత్మ ఉన్నదని తెలుసుకోవాలి. కాబట్టి ఎన్నో శరీరములందు ఎన్నో జీవాత్మలు వేరువేరుగా ఉన్నందువల్లే వాటన్నిటినీ కలిపి భగవద్గీత యందు భగవంతుడు సర్వ జీవరాశులని చెప్పాడు. ఈ విధంగా ఒక్క శరీరమందు నివసించుదాన్ని జీవాత్మ అంటున్నాము.
జీవాత్మ శరీరమందు తల మధ్య భాగంలో గుణముల మధ్య గల బుద్ధి, చిత్తము, అహము అను వాటి ఆవరణలో మధ్యన ఉన్నది. జీవాత్మ సుఖ దుఃఖములను అనుభవిస్తూ శరీరమందు నివసిస్తున్నది కాబట్టి దాని స్వరూపమును జ్ఞాననేత్రులు గుర్తించగలరు. ఇదే విషయమును భగవద్గీత యందు పురుషోత్తమ ప్రాప్తి యోగమను అధ్యాయము పదవ శ్లోకంలో ఈ క్రింది విధంగా చెప్పబడినది. జీవాత్మ గుణమయుడై శరీరమందు నివసించుచు సుఖ దుఃఖములను అనుభవించుచుండును. ఈ విషయము మూఢులకు ఏమాత్రమూ తెలియదు, జ్ఞాననేత్రులు మాత్రమే చూడగలుగుదురు. గీతయందు భగవంతుడు చెప్పినట్లు జీవాత్మ ఆత్మల స్వరూపము జ్ఞాననేత్రమున్న వారికే తెలియను. అలా జ్ఞాననేత్రములు జీవాత్మ ఆత్మలను చూడగలిగినప్పటికీ కేవలము జీవాత్మ ఆకారమును మాత్రము బయటికి చెప్పగలరు. జీవాత్మ చిన్నది కాబట్టి దాని స్వరూపమును బయటికి చూపగలుగుతున్నారు, చెప్పగలుగుతున్నారు. జీవాత్మ ఆకారము బుద్ధి, చిత్తము, అహమను మూడు పొరల మధ్యన చిక్కుకున్న ఖాళీ స్థలము కాబట్టి దానికొక ఆకారం ఏర్పడినది. జీవాత్మ ఆకారం ఇలా ఉన్నది. ఈ చిత్రములో జీవాత్మ ఆకారము ఖాళీగా ఉన్న శూన్యమైతే దాని చుట్టూ ఉన్న పొర బుద్ధి, ఆ తర్వాత ఉన్నది చిత్తము, మూడవ బయటి పొర అహము అని గమనించాలి. ఈ చిత్రము ద్వారా కంటికి తెలియని జ్ఞాననేత్రమునకు మాత్రమే అర్థమయ్యే జీవుడే కాక బుద్ధి, చిత్తము, అహము యొక్క ఆకారములు కూడా అందరూ ఇప్పుడు తెలుసుకోగలిగారు. అన్ని జీవుల ఆకారం ఒక్కటే అయినా వాటి చుట్టూ ఉన్న పొరల మందము ఒక్కొక్కరికి ఒక్కొక్క విధముగా ఉంటుంది. జీవుని ప్రక్కనే గల బుద్ధి పొర ఒకరికి మందముగా, ఒకరికి పలుచనగా ఉండవచ్చు. పలుచగా ఉన్న పొర చాలా చురుకుదనము కలిగి మంచి యోచన చేయునదై ఉంటుంది. మందమైన పొర చురుకుదనము లేక యోచనా తీవ్రత లేక ఉంటుంది. అందువల్లే పూర్వము వీనిది మందబుద్ధి కావున తెలివి తక్కువ వాడని, పలానావాడిది పదునైన బుద్ధి అని, పలుచని బుద్ధి అని, కనుక తెలివిగలవాడని అంటూ ఉండేవారు. ఇలా పూర్వము జీవుని స్థితి, బుద్ధి స్థితి తెలిసిన వారు అనేవారు. ఆ మాట నేటికీ ఉన్నప్పటికీ అనేవారు జీవుని స్థితి, బుద్ధి స్థితి తెలిసిన వారు అనడము లేదు, తెలియని వారే అంటున్నారు. ఇక ఆత్మ విషయానికి వస్తే ఒక్కొక్క శరీరంలో ఒక్కొక్క జీవాత్మ ఉండగా అన్ని శరీరాల్లోనూ ఒకే విధమైన ఆత్మ గలదు. అన్ని శరీరాల్లోని ఆత్మ ఒక్కటే అయినా అది అన్ని శరీరాల్లో విడివిడిగా ఉన్నది. ఎన్ని జీవ శరీరములున్నవో వాటి అన్నిటి యందు ఆత్మ వేరువేరుగా ఉండి జీవుని కర్మ ప్రకారము వేరువేరు పనులు చేస్తున్నది. ఆత్మ అనేది ఒక చైతన్య శక్తి అని చెప్పవచ్చు. ఎందుకంటే శరీరములో ఉంటూ ఆ శరీరాన్ని లోపల బయట కదిలించి పని చేయిస్తున్నది. కదలిక శక్తిగా ఉన్నది కాబట్టి ఆత్మను చైతన్యము అంటున్నాము. వేరువేరు శరీరాల్లో వేరువేరుగా పనిచేయుట వలన ఆత్మను వేరువేరు భాగాలుగా చెప్పుకుంటున్నాము. ముఖ్యముగా గమనించవలసినది ఏమిటంటే జగతిలో ఉన్నది ఒకే ఆత్మ.
అయినా అది వేరువేరు జీవ శరీరములందు నివసిస్తూ వేరువేరు పనులు చేయడం వల్ల వేరువేరు ఆత్మలుగా పరిగణించబడుతున్నది. అందువల్ల ఒక్కొక్క జీవాత్మకు శరీరములో తోడుగా ఒక్కొక్క ఆత్మ ఉన్నదని చెప్పవచ్చు. ఉదాహరణకు తీసుకుంటే ఒక ఊరిలో వెయ్యి మంది మనుషులున్నారనుకుందాము. అలాగే యాభై కుక్కలున్నాయి, ఐదు వందలు కోళ్ళున్నాయి, మిగతా క్రిమి కీటకాలన్నీ ఒక లక్ష దాకా ఉన్నాయనుకుందాము. అప్పటికి ఆ ఊరిలో మొత్తము జీవ శరీరములన్నీ ఒక లక్ష పదిహేను వందల యాభై ఉంటాయి. ఒక్కొక్క జీవునికి ఒక్కొక్క ఆత్మను లెక్క పెడితే మొత్తము జీవాత్మలతో పాటు ఆత్మలు కూడా ఒక లక్ష పదిహేను వందల యాభై అని చెప్పవచ్చు. వాస్తవానికి ఆత్మ ఒక్కటే అయినా శరీరములను బట్టి అందులోని జీవుల కర్మను బట్టి ఆత్మ వేరువేరుగా లెక్కించబడుతోంది. ఈ విధముగా ఆత్మ ఒక్కటే అయినా ఒక వస్తువు వేరువేరు అద్దములలో వేరువేరుగా కనిపిస్తున్నట్లు ఒకే ఆత్మ వేరువేరు శరీరాల్లో వేరువేరు ఆత్మలుగా ఉంటుంది. కాబట్టే జీవునితో పాటు ఆత్మ కూటస్థునిగా ఉన్నాడని భగవద్గీతలో పురుషోత్తమ ప్రాప్తి యోగమందు పదహారవ శ్లోకంలో భగవంతుడే చెప్పాడు. జీవాత్మ నాశనమైన ఆత్మ నాశనము కాదని, జీవాత్మ క్షరుడైతే ఆత్మ అక్షరుడని అదే విషయాన్ని శ్లోకంలో చెప్పాడు. శ్లోకం ప్రకారము ఒక శరీరంలోని జీవుడు సంపూర్ణుడు కాబట్టి వాడు నాశనమైన ఒక శరీరంలోని ఆత్మ అసంపూర్ణుడు కాబట్టి ఆత్మ నాశనము కాడని తెలుసుకోవాలి. జీవాత్మ కర్మ ప్రకారము శరీరమును నడిపించి జీవుని చేత కర్మను అనుభవింపజేయడమే ఆత్మ పని. కర్మ అయిపోయినప్పుడు జీవుణ్ణి తనలో కలుపుకొని తాను పరమాత్మలో కలిసిపోయి జీవుణ్ణి పరమాత్మలో కలపడము ఆత్మ యొక్క కర్తవ్యము. జీవుణ్ణి పరమాత్మలో అనుసంధానము చేసిన తర్వాత ఆత్మ అదృశ్యమైపోయి తాను అక్షరునిగానే ఉంటుంది. ఒక జీవాత్మకు తోడుగా ఉన్న ఆత్మ భాగము లేక ఆత్మ ఆ జీవుడు ఎన్ని జన్మలెత్తినా వాని వెంటనే ఉండి వాని కర్మను అనుభవింపజేస్తూ ఉంటుంది. ఆ జీవుడు తన ప్రక్కనున్న, తన వెంటనున్న, తనకు అన్ని పనులు చేసి పెడుతున్న ఆత్మను తెలుసుకొని ఆ తర్వాత పరమాత్మను చేరాలనుకుంటే వాని కర్మ అయిపోయినప్పుడు వాణ్ణి పరమాత్మలోనికి కలుపుతుంది. ఈ పద్ధతి ప్రకారమే ఆత్మ ఇప్పుడు మన శరీరాల్లో కూడా ఉన్నది. నీ శరీరంలో నీ ఆత్మ ఉండగా నా శరీరంలో నా ఆత్మ ఉంటుంది. నీలోని ఆత్మ నాలో ఆత్మ రెండూ ఒకటే అయినా నీ కర్మ ప్రకారము నీ ఆత్మ, నాకున్న కర్మ ప్రకారము నా ఆత్మ శరీరాల్లో పనిచేస్తూ ఉంటుంది. కర్మను అనుభవించడం మాత్రమే జీవాత్మ పని. అయితే ఆ కర్మను తూచా తప్పక ఆచరించడము ఆత్మ యొక్క పని. దీన్ని బట్టి ఆచరించువాడు వేరు, అనుభవించువాడు వేరని, ఆచరించువాడు నీ ఆత్మ అయితే అనుభవించువాడు నీవేనని తెలుసుకోవాలి. అంతేకాక ఆత్మ నీ గుణాలతో నీ భావంతో సంబంధం లేకుండా కేవలము కర్మతో మాత్రమే సంబంధం పెట్టుకొని ఉంటుంది.
జగతిలో ఒక మనిషి చేసే అతి చిన్న పని మొదలుకొను అతి పెద్ద పని వరకు ఆ మనిషిలోని ఆత్మే చేస్తున్నది. కానీ ఆ మనిషిలోని jeevatma మాత్రము పన్నెండు గుణాల భావాలతో కూడుకున్నవాడై అన్ని పనులు తానే చేస్తున్నానని తలుచుకుంటూ ఉంటాడు. జీవుడు ఏమనుకున్నా ఆత్మ మాత్రము తన పనిని తాను చేస్తూ పోతుంటాడు. ఇది శరీరంలో ఆత్మ యొక్క విధానమని తెలిస్తే అదే ఆధ్యాత్మికమవుతుంది. ఇక పరమాత్మ విషయానికి వస్తే జీవాత్మకు ఆత్మకు ఉన్నట్లు పరమాత్మకు ఆకారం ఉండదు. జీవాత్మ ఆత్మ రెండు పేర్లు కలిగి ఉన్నాయి. కానీ పరమాత్మకు పేరే లేదు, ఆకారము లేదు. పరమాత్మ అనేది అసలు పేరే కాదు. వాస్తవంగా వివరించుకుంటే ఆత్మ కంటే వేరుగా ఉన్నదని అర్థముతో పరా ప్లస్ ఆత్మ పరమాత్మ అంటున్నాము. పరమాత్మ దేవుడికి పని కూడా లేదు. అందువల్ల రూప నామ క్రియలు లేనివాడు దేవుడని చెప్పాలి. ప్రస్తుతానికి పరమాత్మ ఆకారమును గురించి మాట్లాడితే ఆయన ప్రకృతి అంతా అణువణువునా వ్యాపించి ఉన్నాడు. jeevatma శరీరంలో ఒక్కచోట ఉండగా, ఆత్మ శరీరమంతా వ్యాపించి ఉండగా, పరమాత్మ శరీరము లోపల శరీరము బయట మొత్తం వ్యాపించి ఉన్నది. విశ్వమంతా వ్యాపించి ఉన్న పరమాత్మకు ప్రత్యేకమైన రూపము లేదు. కాబట్టి పరమాత్మను విశ్వరూపుడన్నారు. విశ్వరూపం అంటే ఒక రూపం కాదని అర్థము. సూర్య నక్షత్ర గోళాలలో కూడా వ్యాపించిన పరమాత్మయే మన శరీరంలో కూడా వ్యాపించి ఉన్నాడని అందరూ తెలుసుకోవాలి. పరమాత్మకు పరిధి లేదు. కాబట్టి పరమాత్మను ఏమాత్రమూ చెప్పలేము. jeevatma ఒక్క శరీరమందు ఉన్నది, శరీరాంతర్యామి క్షరుడు. ఆత్మ అన్ని శరీరములందు వ్యాపించి ఉన్నది, సర్వాంతర్యామి అక్షరుడు. పరమాత్మ అన్ని శరీరముల లోపల బయట వ్యాపించి ఉన్నది, సర్వాంతర్యామి పురుషోత్తముడు.